ఓం శివశక్తి పీఠం గాదరాడ గుడుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 54 గుడులు ఒకే చోట ఉండే గాదరాడ గుడుల గురించి తెలుసుకుందాము. ఈ గుడి తూర్పుగోదావరి జిల్లా అండి. రాజమండ్రి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గాదరాడ అంటారు ఈ గుడి పేరు. బలరామకృష్ణ నగర్, గాదరాడ పోస్ట్, కోరుకొండల మండలం అండి. తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఈ గుడి పొలాల మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. ఇక్కడ వైకుంఠము, కైలాసం అని రెండు రకాలుగా గుడులు కట్టారు. మొత్తం 54 గుడులు ఉంటాయండి. రాజమండ్రి గోకవరం బస్టాండ్ నుండి బస్సులు కూడా ఉంటాయండి. ప్రపంచంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కలిపి ఒకే చోట ఉన్న ఏకైక ఆలయం అండి. 54 దేవాలయాలు, 84 దేవతామూర్తులు, శక్తిపీఠాలు నమూనాలు కూడా ఉన్నాయండి. మీరు ఈ గాదరాడ గుడి కనుక వస్తే కనుక సంపూర్ణ యాత్ర ఫలం లభిస్తుందండి. ఈ ఆలయం నిర్మించడానికి 5 సంవత్సరాలు పట్టిందని కూడా చెప్పారు. ఇక్కడ 21 కైలాస మహాక్షేత్రాలు, 15 వైకుంఠ క్షేత్రాలు, 18 శక్తిపీఠాలు, మొత్తం అన్నీ కలిపి 54 గుడులు ఉన్నాయండి. అంతేకాదండి, భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అలాగే షిరిడి సాయిబాబా గుడి, అరసవిల్లి సూర్యనారాయణమూర్తి గుడి కూడా ఉన్నాయి. భద్రాద్రి రాముడి గుడి కూడా ఉందండి. సరస్వతీదేవి, మహాలక్ష్మి, లలితా త్రిపుర సుందరి గుడులు కూడా ఉన్నాయి. అంతేకాదండి, ఈ గుడిలో మరొక విశేషం ఉందండి. శివుడు 25 ముఖాలతో కలిగి ఉంటాయండి. చాలా బాగుంటుందండి చూడడానికి. అయితే రెండు కళ్ళు సరిపోవు. మొత్తం సంపూర్ణ యాత్ర అంతా ఒకే గుడిలో లభిస్తుందండి. మీరు కూడా తప్పనిసరిగా రాజమండ్రి వచ్చినప్పుడు ఈ గాదరాడ గుడిని దర్శించుకోండి. ఒకే గుడిలో శక్తి పీఠాలు, అలాగే ద్వాదశ లింగాలు కూడా ఉన్నాయండి. తప్పనిసరిగా ఈ గుడిని దర్శించుకోండి. మేము అయితే ఈ కార్తీక మాసంలో ఈ గుడికి వచ్చామండి. నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే ఈ వీడియో చేసి మీకు పెడుతున్నాను. నాకు తెలిసిన విషయాలు కొన్ని అయితే సేకరించి మీకు చెప్తున్నాను. చాలా విశేషాలు ఉన్నదండి ఈ గుడిలో. తప్పనిసరిగా మీరు చూసి ఆ విశేషాలు ఏమిటో మీకు తెలిసినవి నాకు కామెంట్ పెట్టండి. ఈ గాదరాడ గుడిని మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా దర్శించుకోండి. సంపూర్ణ యాత్ర చేసినంత ఫలితం మీకు దక్కుతుంది. అంతేకాదండి, ఈ గాదరాడ గుడిలో వచ్చిన వారందరికీ అన్నదానం కూడా చేస్తారు. ఈ గుడిలో ఉన్న విశేషాలు మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. Thank you.
శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం.
గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణుసురసేవిత పాదపీఠం వామేన విగ్రహవరేణ్య కళత్ర వారాణసీపురపతిం భజ విశ్వనాథం. భూతాధిపం భుజగభూషణభూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్రదశూలపాణిం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. సీతాంశుశోభితకిరీటవిరాజమానం ఫాలేక్షణానల విశోషిత పంచబాణం నాగాధిపారచిత భాసురకర్ణపూరం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. పంచాననం దురితమత్తమతంగజానా నాగాంతకం ధనుజపుంగవ పన్నగానాం దావానలం మరణశోకజరాటవీనాం వారాణసీపురపతిం భజ విశ్వనాథ.